వాణిజ్య సుంకాల విషయంలో కఠిన వైఖరి అవలంబిస్తోన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరో కీలక ప్రకటన చేశారు. బ్రిక్స్ అనుకూల దేశాలపై అదనపు టారిఫ్లు విధిస్తామని హెచ్చరించారు. ఈ మేరకు తన ట్రూత్ సోషల్లో పోస్టు పెట్టారు. అమెరికా వ్యతిరేక విధానాలకు మద్దతునిచ్చే ఏ దేశానికైనా అదనంగా పది శాతం టారిఫ్లు విధిస్తామన్నారు. ఇందులో ఎలాంటి మినహాయింపులు ఉండవని ట్రంప్ స్పష్టం చేశారు. బ్రెజిల్ వేదికగా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరుగుతున్న వేళ ట్రంప్ ప్రకటన చర్చనీయాంశంగా మారింది. రియో డి జనీరో నగరంలో ఈ సదస్సు ప్రారంభమైంది. ఇందులో భారత ప్రధాని మోదీ సహా పలువురు దేశాధినేతలు, ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు అమెరికా విధానాలను ఉద్దేశిస్తూ సుంకాల అంశాన్ని ప్రస్తావించినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ స్పందించినట్లుగా తెలుస్తోంది. మరోవైపు ప్రపంచ దేశాలతో ట్రేడ్ డీల్స్ అంశంపైన డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. వాణిజ్య చర్చలకు సంబంధించి సోమవారం నుంచి పలు దేశాలకు లేఖలు పంపించనున్నట్లుగా తెలిపారు. కొత్త టారిఫ్లు అమలు తేదీని అందులో స్పష్టంగా పేర్కొన్నట్లుగా వెల్లడించారు. మరోవైపు ఈ నూతన వాణిజ్య సుంకాల తాత్కాలిక నిలిపివేతను అగ్రరాజ్యం మరికొన్ని రోజులు పొడిగించింది. తొలుత జూలై తొమ్మిది డెడ్ లైన్ ఉండగా తాజాగా ఆగస్టు ఒకటి నుంచి నూతన టారిఫ్లను అమలు చేయనుంది. ఈ మేరకు అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ ధృవీకరించారు. దీంతో అగ్రరాజ్యంతో వాణిజ్య చర్చల కోసం ఇతర దేశాలకు మరింత సమయం లభించినట్లు అయింది.
We're going to be sending letters out on Monday having to do with the trade deals. Uh, it could be twelve, maybe fifteen. You know, Secretary of Commerce right here. And uh, I guess Howard, I would say it could be maybe as many as fifteen or so. And they'll be going out on Monday, and some will go out on Tuesday and Wednesday, and it'll. Uh, and we've we've made deals also, so we're going to have a combination of letters, and some deals have been made.